Super eats ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు ఎప్పుడూ చూడని కొత్త రెసిపీని చూపించబోతున్నాను. ఇంతకు ముందు మన ఛానల్లో గోంగూర నిల్వ పచ్చడి చేసి చూపించాను కదా. గోంగూర ఆకులతోనే కాకుండా గోంగూర కాయలతో కూడా పచ్చడి చేయవచ్చు. ఇప్పుడు గోంగూర కాయల నిల్వ పచ్చడి తయారీని చూద్దాం. ఈ నిల్వ పచ్చడిని రెండు పద్ధతుల్లో చూపించబోతున్నాను. గోంగూర కాయలు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. వీటిని ఊర్లలో ఎక్కువగా చూస్తాము, కానీ ఇప్పుడు రైతు బజార్లలో కూడా అమ్ముతున్నారు. ముందుగా ఈ కాయలను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కాయ పైన రెడ్ కలర్లో తొక్క ఉంది కదా, దానితో పచ్చడి చేస్తారు. లోపలి కాయలో సీడ్స్ ఉంటాయి. సీడ్స్ ఎలా ఉంటాయో కూడా మీకు తర్వాత చూపిస్తాను. ముందైతే ఈ విధంగా అన్ని కాయలను ఒలుచుకొని తీసుకోవాలి. గోంగూర ఆకుల కంటే ఈ గోంగూర కాయలు ఎక్కువ పులుపు ఉంటాయి. గోంగూరలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అనేక దీర్ఘకాలిక రోగాలను నయం చేసే సత్తా గోంగూరలో దాగుంది. ఇందులో విటమిన్ సి, ఏ, B6లతో పాటు ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. గుండె, కిడ్నీ వ్యాధులు, కొన్ని రకాల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులను నివారించడానికి ఇది సహాయపడుతుంది. ఎండిపోయిన గోంగూర కాయలలో గింజలు బ్లాక్ కలర్లో వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి. ఈ చిన్న చిన్న గింజలు వేస్తే మళ్ళీ గోంగూర మొక్కలు వస్తాయి. రండి మరి ఈ గోంగూర కాయల నిల్వ పచ్చడి ఎలా చేయాలో మొదటి పద్ధతిని చూద్దాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒలిచిపెట్టుకున్న గోంగూర కాయల రెక్కలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వీటికి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఏమైనా తడి ఉన్నట్లయితే పచ్చడి బూజు పట్టి పాడైపోతుంది. ఇవి తొందరగానే వేగిపోతాయి. ఒక 5-6 నిమిషాల్లోనే ఇలా మెత్తబడిపోతాయి. ఈ విధంగా మెత్తబడిపోగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలో పావు కప్పు నూనెను వేసుకోవాలి. నిల్వ పచ్చడి కాబట్టి నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేడయ్యాక దానిలో 10-12 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత 2-3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, ఇంకా తడి లేకుండా తుడుచుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. దీనిలో పావు కప్పు కారం వేసుకోవాలి. గోంగూర కాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. కారానికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మెంతులు కలిపి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. ఈ పొడిని నేను ముందుగానే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్లు 1 నిమిషం వరకు కలుపుకున్న తర్వాత దీనిలో మనం వేయించి పెట్టుకున్న గోంగూర కాయల రెక్కల ముద్దను వేసుకోవాలి. అన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అంతే, గోంగూర కాయల నిల్వ పచ్చడి రెడీ. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఎక్కువ పని లేకుండా ఇలా తొందరగా చాలా ఈజీగా ఈ పచ్చడిని పెట్టుకోవచ్చు. ఎండుకారంతో కాకుండా పచ్చిమిరపకాయలు వేసి కూడా ఈ పచ్చడిను తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర కాయల నిల్వ పచ్చడి రెండో పద్ధతి చూద్దాం.
దానికోసం ముందుగా గోంగూర కాయలన్నింటినీ ఇలా ఒలుచుకొని రెక్కలను తీసి పెట్టుకోవాలి. వీటికి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడయ్యాక ఈ గోంగూర కాయల రెక్కలను నూనెలో వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మెత్తబడేలా ఒక 5-6 నిమిషాల వరకు వీటిని వేయించుకోవాలి. బాగా వేగిపోయి ఇలా ముద్దలా అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని తడి లేకుండా ఆరబెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేయించుకోవాలి. నూనె వేడయ్యాక పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. నేను సుమారుగా 70 గ్రాముల పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. ఎందుకంటే గోంగూర కాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. వీటితో పాటు 4-5 వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర కాయల రెక్కల ముద్దను వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పును వేసుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మెంతులు కలిపి గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. ఇంకా ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని అన్నింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలో పావు కప్పు నూనెను వేసుకోవాలి. నిల్వ పచ్చడి కాబట్టి నూనె ఎక్కువగానే వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొన్ని వెల్లుల్లిపాయలను వేసుకొని తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలను వేసుకొని తడి లేకుండా తుడుచుకున్న కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో గ్రైండ్ చేసుకున్న గోంగూర కాయల మిశ్రమాన్ని వేసుకొని అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నూనె ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, కానీ చల్లారేలోపు నూనె అంతా పీల్చుకుపోతుంది. అంతే, గోంగూర కాయల నిల్వ పచ్చడి పచ్చిమిరపకాయలతో రెడీ అయింది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే ఆహా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. దీన్ని తరచుగా తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే గోంగూర నిల్వ పచ్చడి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. మీరు కూడా ఈ గోంగూర కాయల నిల్వ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రుచుల కోసం మా super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.